మిగతా అంతా యూత్ అంతా సైడ్ ఉండండి. చప్పట్లు కొట్టాలి. కండగప్పి పార్టీలకు ఆహ్వానిస్తున్నాను. ప్రతి ఒక్కరికి గట్టిగా క్లాప్స్ కొట్టి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. కొద్దిగా సపోర్ట్ వాళ్ళు ముందుకు రానిచ్చండి. పార్టీ చేయాలి, మిగతా వాళ్ళందరూ కిందికి రండి, మళ్ళీ కావాలంటే రావచ్చు దయచేసి. అలాగే నెక్స్ట్ కోరుతున్నాము.
ఈరోజు proddatur పట్టణంలో వ్యక్తిగతంగా స్వేచ్ఛ లేదు, సేవ చేయలేకున్నాను, అభివృద్ధి చేయలేకున్నాను, సంక్షేమం అనే ఆలోచనతో మాట్లాడుకొని ఈరోజు proddatur పట్టణంలో
ఈ నెల 7వ తేదీన 17వ వార్డు జైలింగాటి అన్న ఇంట్లో కూర్చొని మా ఎమ్మెల్యే గారు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు అన్ని వార్డులకు ఎంతమందికి సస్పెండ్ చేసినామనే దాంట్లో నా పేరు కూడా మునీర్ అనే కౌన్సిలర్కి సస్పెండ్ చేసినాను, ఇన్ఛార్జ్ చాంద్ బాషా అని అతనికి పెట్టానని చెప్పినారు. నేను, నా వార్డు ప్రజలు, మా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ దేనికి ఈ సస్పెండ్ చేసినారు అనే దానికి మేము బాధపడినాం. 14 రోజులు నేను, మా కుటుంబ సభ్యులు, నా వార్డు ప్రజలు ప్రతి ఒక్కరూ దానికి ఈ మేము వెయిట్ చేసినాము. 14 రోజుల తర్వాత నాకు ఎటువంటి పేపర్ కానీ, నాకు మెసేజ్ కానీ, నాకు ఫోన్ కాల్ కానీ అధికారికంగా రాలేదు. నేను 21వ తేదీ నా సభ్యత్వానికి రాజీనామా చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి నన్ను సస్పెండ్ చేసినందుకు కృతజ్ఞతలు తెలిపినాను. ఇప్పుడు ఎవరెవరో ఎందుకు మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారు చేసిన దానికి ఆయన చేస్తే ఆదివారము, నేను చేస్తే సోమవారం అన్నట్టుగా ఉంది.
ఎంతో మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు పార్టీలు మారచ్చు, కౌన్సిలర్లు మారకూడదు. ఇది ఏ సమితి అర్థం కాలేదు నాకు. ఒక చోట విలువ లేని చోట ఉండాలంటే మీకు అందరికీ తెలుసా? మీ అందరికీ గౌరవం లేదు. నేను ప్రజలకే అడుగుతున్నా, విలువ లేని చోట ఉండాలా వద్దా మీరు చెప్పండి. నా వార్డు ప్రజలు నాకు అండగా ఎప్పుడు మా అక్క చెల్లెలు కానీ మా అన్న తమ్ముళ్ళు కానీ ప్రతి ఒక్కరు నా అంట ఎప్పుడు ఉండాలని నాకు ధ్యేయం. ఎప్పుడైనా సరే నేను ఎలా ఉన్నా కూడా, ఏ పార్టీ ఉన్నా కూడా, నేను సవాలు ఎవరికైనా సరే వచ్చే రేపు ప్రవేశంలో ఈ మునీర్ అనేవాడు ఏం చేసిస్తున్నా చూపిస్తాను నేను కూడా అందరికీ.
మునీర్ అహ్మద్ గారు మా పైన నమ్మకంతో వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ పైన ఆయన పడిన బాధలు అన్నీ నీ కావు. అటువంటి వ్యక్తి అక్కడ విసుగుంది. వారి స్నేహానికి గుడ్ బై చెప్పి, ఎమ్మెల్యే బంగారెడ్డి అరాచకాలకు గుడ్ బై చెప్పి, ఈరోజు తెలుగుదేశం పార్టీ వైపు మా నాయకత్వం కింద పనిచేసేదానికి ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన చేరినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆయన అనుచరులు కానీ, ఆయన ఆత్మీయులు కానీ, ఆయన బంధువులు కానీ, మిగతా ఇక్కడికి ఇచ్చేసినటువంటి జనసేన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ప్రొద్దుటూరు అభివృద్ధి చెందాలంటే ప్రొద్దుటూరులో నాయకత్వ మార్పు జరిగి తెలుగుదేశం పార్టీకి మళ్ళా పూర్వవైభవం జరగాలంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన సమయం దగ్గరలోనే ఉంది. తప్పకుండా పార్టీలో చేరే వాళ్ళందరినీ కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మిగతా చాలా మంది కూడా పార్టీలో చేరుతామని చెప్పేసి మాకు సాంకేతికాలు ఇస్తున్నారు. ఈ 2 నెలల్లోనే ప్రొద్దుటూరు మున్సిపాలిటీని కూడా మేము దాదాపుగా కైవసం చేసుకుంటామనేది ఇక్కడి నుంచే మొదలైందని చెప్పేసి మీకు తెలియజేసుకుంటున్నా. ఒక మైనార్టీ నాయకుడుగా ఎన్నో ఏళ్ల నుంచి ముద్రపడిన విఎస్ ముక్తార్ గారికి వీళ్ళందరినీ మాట్లాడి పార్టీలో చేర్చినందువరకు ఆయనకు నా హృదయపూర్వక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే ఇక్కడికి వచ్చినటువంటి భారీ ఎత్తున మహిళా సోదరి మనులందరికీ కూడా మీరందరూ కూడా ఇంతకుముందు మైనార్టీ మహిళలకు రంజాన్ తోఫా కానీ, అలాగే తెలుగు పండుగలకు కూడా మీకు మిగతా తోఫాలు కానీ, బక్రీద్ తోఫా కానీ అన్నీ తెలుగుదేశం గవర్నమెంట్లో చాలా రకాల స్కీములు మీకు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఒక్క తూరి అని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పేసి అందరినీ మనసులు దోచేసి ఒక తూరి ముఖ్యమంత్రి అయి పేద ప్రజలకు ఎలాంటి సహాయం చేయకుండా చాలా దోపిడీతో ఆయనే రాజు అయి కూర్చున్నాడు. కాబట్టి మీరు ఈసారి మీ ఓటు బలంతో తప్పకుండా సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాలని చెప్పేసి, ప్రొద్దుటూరులో సైకిల్ జెండా ఎగరాలని చెప్పేసి, చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మనమంతా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మునీర్ బాషాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నా.